దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. మార్కు సువార్త 2వ అధ్యాయం 17వ వచనం. యేసు ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కరలేదు. నేను పాపులని పిలవచ్చితిని గాని నీతిమంతుని పిలవరాలేదని వారితో చెప్పెను. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు. ఆయన శరీరధారిగా ఉన్న దినాలలో సముద్రము ఒడ్డున నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు. అనేక మంది ప్రజలు ఆయన వెంబడిస్తూ ఉన్నారు. వారిని చూసి కనికరపడి ఆయన పరలోకపు సంగతులు వారికి బోధిస్తున్నట్లుగా ఈ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. బోధిస్తూ ఉండగా సుంకరులు వచ్చారు. అనేక మంది ప్రజలు ఆయన దగ్గరకు వచ్చారు. ఈ యొక్క బోధలో ఆయన వెంబడిస్తున్న వారందరిలో కూడా ఈ పాపులు సుంకరులు వచ్చారు కదండి. వీరితో పాటు శాస్త్రులు పరిసయ్యులు వచ్చారండి. ఆయన బోధ పూర్తవుతున్న సమయంలో వారు కొంతమంది అంటున్నారు, ఈయన సుంకరులతోనూ పాపులతోనూ సహవాసము చేస్తూ ఉన్నాడు అని అసూయతో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మనం పరిశుద్ధులము, మనం పవిత్రులము, మన మోషే గ్రంథాన్ని అనుసరిస్తూ ఉన్నాము, ఈయనైతే అసలు ఏమీ అనుసరించలేదు, అంటరాని వాళ్ళతో ఉంటూ ఉన్నాడు, ఈయనే చెప్పే బోధ అంత మంచిది కాదు అన్నట్లుగా వారు మాట్లాడుతూ వచ్చారండి. ప్రియులారా, తామే నీతిమంతులమని సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఈ మాటలు విన్న యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సమాధానం ఇస్తూ ఉన్నారు. నేను రోగుల కొరకు వచ్చాను, పాపుల కొరకు వచ్చాను, నీతిమంతుల కొరకు నేను రాలేదు అన్నారు. అవును ప్రియులారా, సర్వమానవాళి పాపమును పరిహరించటానికి దిగివచ్చిన మహాదేవుడైన గనుక ఆయన చెప్పిన సమాధానం ఎంతో శ్రేష్టమైనది, ఎంతో ఘనమైనది. వారికి ఏమీ సమాధానం చెప్పలేకపోయారు. గనుక పాపులను రక్షించేవాడు ఆయనే కదా, రోగులకు స్వస్థత ఇచ్చేది ఆయనే కదా, మనలాంటి సర్వమానవాళికి సహాయము చేసి స్వస్థపరిచి మన కోసము మన పాపము నిమిత్తము రక్తము కార్చి ప్రాణం పెట్టిన దేవుడు ఆయనే కదా. గనుక ఆయనని వెంబడించాలి, ఆయన సన్నిధిలో లోబడాలి, ఆయన కొరకు బ్రతికి వారిగా మారాలి. అటువంటి జీవితం మనము కలిగి ఉండాలని నీతిమంతులుగా, గొప్పవారిగా ఎప్పుడు కూడా మనం ఇచ్చించుకోకూడదని, తగ్గించుకునే స్వభావం ఉండాలని కోరుకుంటే ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామము కొరకై వందనములు స్తోత్రాలు చెల్లించుచు ఉన్నాము. మీరు గొప్ప దేవుడు, సర్వశక్తి సంపన్నుడు నాయన. రోగుల కొరకు, పాపుల కొరకు, బలహీనుల కొరకు మీరు వచ్చారు నాయన. సమాధానం లేని వారి కొరకు వచ్చారు. మీ ప్రేమను పంచారు, స్వస్థత ఇచ్చారు, ప్రాణమే పెట్టారు మా కోసము నాయన. అక్కడున్న వారు అనేక మంది ప్రభువా, వారి నేలను చేయాలనుకున్నారు కానీ వారే వేళనయ్యారు ప్రభువా. సత్యము స్వతంత్రులుగా చేసేది అనే వాగ్దానం మీరు మా పట్ల నెరవేర్చారు నాయన. మీరు కరుణించిన ఈ లోకములో సర్వ మానవాళి కోసం మీరు కరుణించి ప్రాణం పెట్టిన మహాదేవుడు గనుక మీకే వందనములు స్తోత్రాలు. ఎవరి కష్టం, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని, ఆదుకోమని, దినమ దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక, ఆమేన్.
ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా.